Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి అయితే నిన్నైతే యాక్సిడెంట్ అయిన అయిన దగ్గర నుంచి నిన్నైతే అయిన వరకు అయితే చెప్పాను. అక్కడ నుంచి ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళాం, ఎవరు చూశారు, ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళాము, మాకు ఎలా తెలిసింది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో కంటిన్యూగా అయితే చెప్తానండి. చివరి వరకు అయితే వీడియో చూడండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు నచ్చితేనే లైక్ అండ్ షేర్ చేయండి అండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నిన్నటి వీడియోలో అయితే బైక్ అయితే యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పి చెప్పాను కదండి. బైక్ అయితే బైక్ మీద అయితే వెళ్తున్నాడు, ఎవరికో టిఫిన్ ఇవ్వటానికైతే వెళ్ళాడండి. టిఫిన్ అయితే అక్కడ ఇచ్చాడో ఇవ్వలేదో కూడా మాకు తెలియదు. బండి మీద వెళ్ళ ఇంకా ఆ పొలం దాకైతే వెళ్ళొస్తానని మాకు చెప్పాడు. ఇంకా నాకు సెవెన్ ఫిఫ్టీకి ఇంటి దగ్గర వెళ్ళిన మనిషి ఎయిట్ కల్లా నాకు కాల్ రానే వచ్చింది. మీ వారు పడ్డారు, స్పృహ అయితే లేదు అని చెప్పి చెప్పారండి. ఇంకా వెంటనే మా వాళ్ళైతే అక్కడికి వెళ్ళారు. ఇంకా కాల్స్ అయితే అందరికీ వచ్చాయి. వచ్చి అందరైతే అక్కడికి స్పాట్లో విత్ ఇన్ సెకండ్స్లో అందరు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి వెంటనే అంబులెన్స్కి అయితే కాల్ చేశారు.
నేను చెబుతా.
అంబులెన్స్ కూడా విత్ ఇన్ విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేసింది అంబులెన్స్ కూడా. ఇంకా మేము వెళ్ళేసరికి అంబులెన్స్లో అయితే తీసుకొని అయితే ఒంగోలు వెళ్ళారండి. మాకు దగ్గరలో ఉంది ఒంగోలే అండి. మేము వెళ్ళి వేరే వాళ్ళు వెళ్ళి చూసేసరికి కూడా స్పృహ అయితే లేడు మా వారైతే. కాకపోతే ఫొటోస్ అయితే ఫొటోస్ అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. ఫొటోస్లో అయితే కొంచెం ఎన కొంచెం ఇక్కడ తగిలి బ్లీడింగ్ అయితే పడి బ్లడ్ క్లాట్ అయ్యి చెవిలో నుంచి బ్లీడింగ్ అయితే కనపడుతుంది. నేను చూపించే ఫోటో అయితే తమ్నేల్లో అయితే పెడతాను చూడండి. దాంట్లో అయితే పడుంది. ఇంకా మేము వెళ్ళేసరికి కూడా మాకు తెలిసి ఫైవ్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే నేను అక్కడికైతే వెళ్ళానండి. పిల్లలిద్దరూ తెల్ సెవెన్ ఎయిట్కి కదా జరిగింది. అప్పుడే ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే నేను వెంటనే బయలుదేరి వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడ అక్కడ నుంచి అయితే అంబులెన్స్లో తీసుకొని వెళ్ళారండి. తీసుకొని ఒంగోలు కిమ్స్కి అయితే తీసుకెళ్లారు. ఒంగోలు కిమ్స్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. ఎమర్జెన్సీ వార్డులో అయితే జాయిన్ చేశారండి. అక్కడ ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ చేశాక అప్పటికే బ్లీడింగ్ అయితే ఆగట్లేదు. తలలో నుంచి బ్లీడింగ్ అయితే ఆగకుండా చెవులో నుంచి కూడా బ్లీడింగ్ అయితే వచ్చింది. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే డాక్టర్లు ఎమర్జెన్సీ వార్డులో పెట్టి కుట్లు అయితే వేశారండి. తలకైతే ఇక్కడ ఇక్కడైతే తగిలింది. ఇక్కడ తగిలి ఇటంతా ప్యారలైజ్ అయితే అయిపోయిందండి. బాడీ ఒకవైపు మొత్తం ప్యారలైజ్ అయితే అయిపోయింది. అప్పటికైతే మాకు సరిగా అసలు మన ప్యారలైజ్ అయ్యింది అవ్వలేదు అని కూడా మాకు ఇన్ని హోప్స్ అయితే ఇన్నైతే తెలీదు మాకు. అక్కడికి వెళ్ళినప్పుడైతే ఒకసారి కనిపిస్తే బాగుండు, చూపిస్తే బాగుండు, ఒకసారి పిలుద్దాము అన్న ఒకే ఒక ఉద్దేశంతో అయితే మేము వెళ్ళాము. అక్కడికి వెళ్ళా అక్కడికి వెళ్ళాకైతే అసలు స్పృహలో అయితే లేడు.
హ్మ్. చాలాసేపు పిలిసామండి. మేము పిలిసాము, మా పిల్లలు పిలిచారు. ఎవరికీ పలకలేదు. ఇంకక్కడికి వె ఇంకా ఆహ్, ఒకసా ఇంకా వెళ్ళి ఇంక ఎమర్జెన్సీలో అయితే జాయిన్ చేశాం కదా! ఒకసారయితే చూపిచ్చారండి. ఎమర్జెన్సీ ఐసీయూలో పెట్టారు కాబట్టి మనల్ని వెళ్ళనివ్వరు. ఒకసారైతే చూపిచ్చారు. నాకైతే చూపిచ్చారు. పిల్లలకైతే అలౌ లేదు. కా ఆహ్, కాకపోతే తర్వాత పిల్లలకు కూడా ఒకసారి చూపిచ్చి డాక్టర్ అయితే పిలిసారండి. హ్మ్. పిలిసి హోప్స్ అయితే పెట్టుకోవద్దు అనే మాటైతే చెప్పారు. కానీ బై లక్ అమ్మ బ్లీడింగ్ అయితే ఆగితే ఇబ్బందయితే ఏమీ లేదు. అప్పటికే కాలర్ బోన్ అనేదైతే విరిగిందంట. కాలర్ బోన్ విరిగింది. ఒక పక్కన మొత్తం ప్యారలైజ్ అయిపోయింది అనే అనే విషయం అయితే చెప్పారు. మనిషి కోలుకోట ఆహ్, స్పృహలోకి రాటానికి కూడా చాలా టైమే పట్టొచ్చు. కాకపోతే మేము హోప్స్ అయితే మేము చెప్పలేమండి. హోప్స్ అయితే పెట్టుకోవద్దు అనైతే డాక్టర్లు చెప్పేశారు. అప్పటికి నేను నా పిల్లలు అడుగుతూనే ఉన్నాము డాక్టర్‌ని. అసలేంటి పొజిషను అని చెప్పి అడుగుతూనే ఉన్నామండి. ఎంత అడిగినా వాళ్ళైతే చూద్దాం, చూద్దాం అనే చెప్పారు తప్పితే వేరే వేరేదైతే చెప్పట్లేదు. హ్మ్. వన్, టూ డేస్ అయితే ఖచ్ ఫోర్‌న అయితే కిమ్స్‌లో జాయిన్ చేశాము. టూ డేస్ అయితే మేము జాయిన్ చేసిన టూ డేస్ కూడా ట్రీట్మెంట్ అనేది జరుగుతూనే ఉందండి. జాయిన్ చేసిన వెంటనే అయితే ఫస్ట్ ఆహ్, పోలీస్ కేస్ అనేదైతే ఆహ్,
ఆయన అడిగితే కేసు వద్దన్నాడు.
పోలీస్ కేస్ అయితే ఫైల్ చేశారండి. ఫైల్ చేశారు. ఇంకా ఫైల్ చేశాక ఇంకా పేషెంట్‌ని అయితే ఎమర్జెన్సీ కింద పెట్టారు కదా! తర్వాత ఐసీయూలో అయితే జాయిన్ చేశారండి. ఇంకా మొత్తం అయితే కేస్ అయితే ఫైల్ అయ్యింది. ఎవరి తప్పన్నా ఉండనీయండి. ఎవరి తప్పైనా శిక్ష అయితే మాకే పడింది కదా! అవతలి వాళ్ళు మరి ఎలా ఎలా వచ్చారో ఏంటో మాకైతే తెలీదు. శిక్ష అయితే మాకే పడింది. నాకు నా పిల్లలకే పడింది. చాలా వరకి ధైర్యంగానే ఉన్నానండి. నేను ధైర్యంగా ఉండకపోతే పిల్లలున్నారు. పిల్లల కోసమైనా చాలా ధైర్యంగా ఉన్నాను. టూ డేస్ తర్వాత
ఆయన అడగలేము.
కిమ్స్ వాళ్ళైతే టూ డేస్ తర్వాత మా వల్ల కాదు, వేరే హాస్పిటల్‌కి తీసుకెళ్ళండి అనైతే చెప్పారు. అప్పటి వరకు ఎక్కడో అయితే హోప్ అయితే ఉందండి నాకు. ఇబ్బందేమీ లేదు. బానే ఉంటారు. అదిగా ఆహ్, తలకి తగలటం సివియర్‌గా తగిలింది. సివియర్‌గా తల్లి ఆహ్, తగిలే తలకే సర్జరీ గూడా పడొచ్చు అని చెప్పారండి. మాకు ఫస్ట్‌లోనే అన్నీ చెప్పారు. హోప్స్ అయితే పెట్టుకోవద్దు. మేమైతే ఏ సంగతైతే చెప్పలేము. చూద్దాం, చూద్దాం అనే రెండు టూ డేస్ అయితే కంటిన్యూ చేశారు. లోపల ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది.
అసలు ఏ ఏం జరిగిందో ఆయన అడగలేము.
కాకపోతే ఆహ్, మేము తీసుకొచ్చినప్పుడు మనిషి ఎలా అయితే ఉన్నాడో, మేము తీసుకెళ్ళేటప్ తీసుకెళ్ళేటప్పుడు ఎలా అయితే ఉన్నాడో టూ డేస్‌కి కొంచెం కూడా రాలేదండి. ఇంప్రూవ్‌మెంట్ అయితే కొంచెం కూడా రాలేదు. టూ డేస్ తర్వాత ఇంకా మా వల్ల కాదు తీసుకెళ్ళిపోండి అని చెప్పి చెప్పారు. అప్పటిదాకా కొంచెం స్ట్రాంగ్‌గా అయితే ఉన్నానండి. పిల్లల కోసం కానీ స్ట్రాంగ్‌గానే ఉన్నా, ఏమీ కాదు. కాకపోతే మనీ అయితే అవుతాయి, అవైతే అయినియి. ఏమీ కాదు అని ధైర్యంగానే ఉన్నాను. ఎప్పుడైతే కిమ్స్ వాళ్ళైతే తీసుకెళ్ళిపోండని చెప్పారో ఇంకా అప్పటి నుంచి అయితే అప్పుడు ఇంకా ఇంకా తట్టుకోలేకపోయామండి. ఎక్కడికి తీసుకెళ్లాలో తెలీదు, ఏ హాస్పిటల్ బాగుందో తెలీదు, ఎక్కడికి తీసుకెళ్తే ఏం జరిగిద్దో ఈ లోపల అనే టెన్షను, భయం అయితే వచ్చేసింది. వాళ్ళైతే హైదరాబాద్ కిమ్స్కి అయితే రాశారు. హైదరాబాద్ అంటే ఒంగోలు నుంచి హైదరాబాద్ ఎక్కువైపోతుంది, డిస్టెన్స్ అయితే ఎక్కువైపోతుంది. మాకు వెళ్ళేసరికి మళ్ళీ ఎలా ఉంటుందో ఏంటో తెలియదు. చాలాసేపు అయితే ఆలోచించాము. ఆలోచించి ఎటు తీసుకెళ్లాలో తెలీదు. వాళ్ళైతే డిశ్చార్జ్ వెంటనే అండి, మాకు చెప్పిన వెంటనే డిశ్చార్జ్ సమ్మరీ పంపించేశారు. వెంటనే వెళ్ళిపోవాలి, వెంటనే డిశ్చార్జ్ అవ్వాలి అని చెప్పి చెప్పారు. ఆలోచించుకునే టైం కూడా మాకు ఇవ్వలేదండి కిమ్స్ వాళ్ళైతే. సరే చూసాం చూసాం ఇలా కాదు అని చెప్పి ఇంకా వేరే వాళ్ళ ద్వారా అయితే ఇంకా ఆఫ్టర్నూన్ త్రీకి అలా తీసుకెళ్తాం, అప్పటి వరకు ట్రీట్మెంట్ అనేది కంటిన్యూ చేయండి, ఆఫ్టర్నూన్ త్రీకి అయితే అలా తీసుకెళ్తామని చెప్పి చెప్పాము. సరే చూద్దాం వేరే హాస్పిటల్ ఏదన్నా అని చెప్పి చాలా వరకు సెర్చ్ అయితే చేశామండి. మాకు తెలిసిన వాళ్ళతో తెలిసిన వాళ్ళ దగ్గర అయితే కాల్స్ చేసి చాలా వరకు అయితే ట్రై చేసాం. అక్కడ ఎక్కడ న్యూరో సర్జన్స్ ఉంటారో ఏంటో, తలకు సంబ తగలటం తలకే తగిలే తలకి ఎక్కువ ఆలోచించాల్సి వచ్చిందండి. అదిగాక సర్జరీ అంటున్నారు. మనిషి టూ డేస్ టూ డేస్ ఉన్నామండి కిమ్స్లో. టూ డేస్లో ఇంత మార్పు కూడా లేదు. ఎలా ఉంటుందో ఏంటో అని అయితే చాలా భయపడ్డాము. ఇంకా చివరికి ఒంగోలులోనే ఇంక అన్ని హాస్పిటల్ చూసా. అన్ని ఏ ఒకవేళ గుంటూరు వెళ్దామంటే డిస్టెన్స్ అవుతుంది. డిస్టెన్స్లో అయితే మాకు భయమేసిందండి, ఎలా పోయి ఎలా వస్తుందో తెలీదు. అందుకని ఇంకా ఒంగోలులోనే వెంకటరమణ హాస్పిటల్లో అయితే జాయిన్ చేశాము. జాయిన్ చేశాము. ఏమైందో తెలీదండి. హాస్పిటల్లో మేము అన్నిసార్లు వెళ్ళి లోపల ఐసీయూలో ఒకటి అంటే టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్స్ ప్రకారం వెళ్ళినా కూడా ఇంత కూడా మాతో పలకలేదు. ఇంకా అంబులెన్స్లో వచ్చేటప్పుడైతే ఇంకా అందరూ నాకు చెప్పింది ఏంటంటే మృత్యుంజయ మంత్రం ఒకసారి వినిపించు, మృత్యుంజయ మంత్రం ఒకసారి వినిపించు అని చెప్పారు. నాకు నిజంగా ఆ మంత్రానికి అంత బలం ఉంటుందని అయితే తెలియదండి. ఆమెను బయటికి రావటంతోనే ఇంకా డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఆఫ్టర్నూన్ త్రీకి అయితే డిశ్చార్జ్ డిశ్చార్జ్ సమ్మరీ అయితే ఇచ్చారండి మాకు. కిమ్స్ నుంచి వేరే హాస్పిటల్కి వెళ్ళమని. హైదరాబాద్ అయితే వెళ్దాం అనుకోలేదు, డిస్టెన్స్ పెరుగుతుంది అన్న ఉద్దేశంతో ఇంకా సరే వెంకటరమణలోకి తీసుకెళ్దామని ఈ డిస్టెన్స్లో అంబులెన్స్లో ఎక్కించేటప్పుడు అయితే ఇది మంత్రం అయితే వినిపించాను నేను. ఇంకా నాకు తెలియదు కానీ విత్ ఇన్ విత్ ఇన్ సెకండ్స్లో అయితే మనిషి కళ్ళు అయితే తెరిచాడు.
కళ్ళు తెరిసాడు. కొంచెం మమ్మల్ని అయితే గుర్తుపట్టాడండి, నన్నైతే గుర్తుపట్టాడు. ఇంకా గుర్తుపట్టే తలకే కొంచెం ఊపిరి అయితే పీల్చుకున్నాను, ఊపిరి పీల్చుకున్నాను. అంతా బాగుంది.
నన్ను పిల్లల్ని
వెంటిలేటర్ మీద అయితే లేడండి. ఆక్సిజన్ ఆక్సిజన్ తనంతటికి తానే ఆక్సిజన్ తీసుకుంటున్నాడు. ఫస్ట్ నుంచి వెంటిలేటర్ మీద అయితే లేడు మనిషి, ఆక్సిజన్ అయితే తీసుకుంటున్నాడు. అదొక హోప్ అయితే మాకుంది. కాకపోతే డిస్టెన్స్ పెంచడం ఎందుకు అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఇంకా వెంకటరమణకైతే తీసుకెళ్ళామండి. ఒంగోలులోనే ఆఫ్టర్నూన్ త్రీకి అలా అయితే వెంకటరమణలోకి అయితే తీసుకెళ్ళాం. వెంకటరమణలోకి తీసుకెళ్ళాకైతే
చంద్రశేఖర్
వెంటనే జాయిన్ అయితే చేసుకున్నారు. ఆల్రెడీ మేము వెంకటరమణ హాస్పిటల్స్లో మాట్లాడే మేము మాట్లాడాకే తీసుకొని వెళ్ళామండి. ఇంకా మేము తీసుకెళ్ళాక ఎమర్ అక్కడ కూడా ఎమర్జెన్సీలో తీసి మళ్ళీ ఎంఆర్ఐ స్కానింగ్లు అన్ని స్కానింగ్లు అయితే తీశారు. మళ్ళీ అన్ని మొదటి నుంచి మళ్ళీ తీశారండి.
City scan.
మళ్ళా స్కానింగ్లు అన్నీ తీసి ఒకరోజు అయితే వాళ్ళు అబ్జర్వేషన్లో పెట్టుకున్నారు. అక్కడ ఫోర్త్ ఫిఫ్త్ వరకు అక్కడే ఉన్నామండి. ఫోర్త్ జరిగింది. ఫిఫ్త్ సిక్స్త్ అయితే కిమ్స్లో ఉన్నాము. సిక్స్త్ అయితే వెంకటరమణలోకి అయితే వచ్చేసాము. ఫిఫ్త్ ఆఫ్టర్నూన్ వచ్చినట్టున్నాము. సిక్స్ అయితే ఫిఫ్త్ నైట్ అయితే సార్తో మేము మాట్లాడాము, చంద్రశేఖర్ సార్తో అయితే మాట్లాడితే అమ్మ ఇబ్బంది ఏమీ లేదు, ఒకవేళ సర్జరీ పడిద్ది అనుకు పడితే మటుకి పడితే మటుకి సర్జరీ రేపు మార్నింగ్ చేస్తామమ్మా, ఎక్కువ ఇంప్రూవ్మెంట్ కావాలి అంటే సర్జరీ కంపల్సరీగా చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్పారు. ఇంకా కౌంటు అవన్నీ చూసుకుంటే రోజు రోజుకి కొంచెం పెరుగుతున్నాయి, డెవలప్ అవుతుంది, మళ్ళీ సడన్గా డౌన్ అవ్వచ్చు. ఈ సిచ్యువేషన్లో సడన్గా డౌన్ అయితే అవుతాయంట. ఈ సిచ్యువేషన్లో అవుతాయి కాబట్టి సర్జరీకి అయితే వెళ్దామమ్మా, సర్జరీకి వెళ్ళి సర్జరీకి వెళ్తే త్వరగా రికవరీ అనేది ఉంటుంది, ఆ ఉద్దేశంతో అయితే సర్జరీ అయితే చేయాలి సే అని చెప్పి చెప్పారు. ఆరో తారీఖు మార్నింగ్ టెన్కి అలాగైతే సర్జరీ చేస్తాము అని చెప్పి, రేపు మార్నింగ్ చేస్తాము అని చెప్పి చెప్పారు. సరే సర్జరీకి అంతా ప్రిపేర్ అయ్యా. మళ్ళీ అన్ని టెస్టులు చేశారు. అన్ని టెస్టులు చేసినా కూడా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది. ఉన్నా కూడా మళ్ళీ ఒక్కసారిగా హెడ్ కదా, తల ఇంజూరీ కాటానా ఒక్కసారిగా డౌన్ అవ్వచ్చు అంట. డౌన్ అయితే మేము చెప్పలేమని చెప్పి అప్పటికప్పుడైతే ఆపరేషన్కి అయితే ప్రిపేర్ చేసేసారు. ఆపరేషన్ ఎలా జరిగింది ఏంటి అనేది అయితే, ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నాం ఏంటి అనేది అయితే రేపటి వీడియోలో కంటిన్యూగా వస్తాయి. ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ కంటిన్యూగా అయితే వస్తాయండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నేను పెట్టడానికి కారణాలు అయితే చెప్పానండి. మా మాలాగా ఇంకెవరు ఇబ్బంది పడకూడదు, తలకి ఖచ్చితంగా హెల్మెట్లు అయితే యూజ్ చేయండి, ఎవరికి ఇబ్బ ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఒక్క ఉద్దేశంతోనే తెలుసుకుంటారు అన్న ఒకే ఒక ఉద్దేశంతోనే మేము ఎలా జరి ఎలా గడిపామో, ఎలా ఉన్నామో, ఏం చేసామో, నేను నా పిల్లలు ఎలా ఉన్నాము ఇంట్లో ఇంట్లో సపోర్ట్గా ఉండే హస్బెండ్కి అలా జరిగితే మేము ఎలా ఉన్నాము ఏంటి అనేది వీడియోలో నాకు షేర్ చేసుకోవాలనిపించిందండి. అందుకనైతే షేర్ చేస్తున్నాను. Please subscribe, share, like. Okay friends, రేపటి వీడియో కంటిన్యూగా వస్తుంది, చూసేయండి.